Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
అట్లే అట్లే ఆ కుర్చీ ముందు పెడతాను. అట్లే రా.
ఆకాశ అంకన్న, నాది సొంతూరు చాపాడు. నేను ఉద్యోగం చేసేది RTPP థర్మల్. అక్కడ నేను జేపీఏగా పనిచేస్తున్నాను. నాకు పెళ్ళయి దాదాపు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. మా ఫ్యామిలీ ఇష్యూ వల్ల కొద్దిగా మా వారిపై స్టేషన్లో కంప్లైంట్ ఇస్తుంటే ఆయన నన్ను మొన్న మొన్న సోమవారం పదకొండు గంటలకు స్టేషన్ నుంచి నాకు ఫోన్ వచ్చింది, నీతో మాట్లాడాలా అని పిలిపించినాను నన్ను. నేను స్టేషన్కి వెళ్ళగానే ASI రమణ గారు, ఆ కలమల పోలీస్ స్టేషన్ ASI రమణ గారు నా మొబైల్ తీసుకొని లాక్కున్నారు. తీసుకొని నా భార్య తరపు వాళ్ళ బంధువులు చెప్పేదంతా విన్నారు. సార్ నేను కూడా మాట్లాడతా, నాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి సార్ అంటే, ఏందిరా నా కొడక లంచా కొడక నీకు ఇచ్చేది ఏందిరా అని నన్ను అతి కిరాతకంగా ఎంత అన్ని లంచా కొడక అనే సంభాషణతోనే నన్ను మాట్లాడుతున్నాడు. నేను ఒక సాటి ఎంప్లాయీనే, కనీసం మర్యాద కూడా లేకుండా కనీసం మర్యాద కూడా లేకుండా నన్ను లంచా కొడక నా కొడక అని తిట్టినాడు. తిట్టి వాళ్ళ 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 మాటలు వింటున్నాడు, నా మాటలు అస్సలు వినడం లే. సార్ నేను కూడా చెప్పేది వినండి, నాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి మాట్లాడడానికి అని చెప్పిన చెప్పినా కూడా ఆ మనిషి వినడం లే. ASI వినడం లేదు, SI తిమోతి గారు వినడం లేదు. వినకుండా వాళ్ళందరినీ నా నాతో పాటు స్టేషన్కు నా తమ్ముడు నా తమ్ముని భార్య వస్తే వాళ్ళను అసలు మీరు ఈ ప్రాంగణంలోనే ఉండకండి అని వాళ్ళను కూడా నా తమ్ముని కూడా లంజావుడు కానీ తిట్టి నా మరదలను ఎస్ఐ ఏఎస్ఐ రమణ ఇటు భుజం పట్టుకొని దొబ్బినాడు బయటికి స్టేషన్ నుంచి. ఈ ప్రాంగణంలోనే మీరు ఉండకండి అని వాళ్ళని పంపించినాడు పోలీసులు.
రౌడీ షీటర్ కేసు పెట్టి
నా తమ్ముని ఉండు నా తమ్ముని నా తమ్ముని మీద రౌడీ షీటర్ వేసి వాడిని లాకప్లో వేస్తా లంజావుడుగా నిన్ను ఉండాగిడా లంజావుడు కానీ తిట్టినాడు. తిట్టడం వల్ల వాళ్ళు వెళ్ళిపోయినారు. నా భార్య తరపు బంధువులు వాళ్ళని స్టేషన్లోనే పెట్టుకున్నారు. పెట్టుకొని నేను కనీసం సార్ నేను కూడా చెప్తాను, వాళ్ళ మాటే కాదు నా మాట కూడా వినండి అంటే, ఏ లంజా కొడుకా నా కొడుక ఏంద్రా నీ మాట వినేదని నన్ను తిట్టి నన్ను బాత్రూమ్ కాడికి తీసుకుపోయి కింద కూర్చోబెట్టి ఈ రెండు చేతులతో పోలీసులు కానిస్టేబుల్ పట్టుకొని కాళ్ళు చాపమని లాఠీ తీసుకుని ప్లాస్టిక్ లాఠీ తీసుకుని పట్ట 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 దాదాపు ముప్పై ముప్పై ఐదు కొట్టినాడు సార్. సార్ నాకు బాగా పెయిన్గా ఉంది సార్, ఎంక మీద పడింది, అది ఏదో జరిగినట్టు ఉంది, హాస్పిటల్ పోతా సార్, నాకు షుగర్ ఉంది సార్, హాస్పిటల్ పోతా సార్ అని చెప్పినా కూడా ఆమె జై నీకేం కాదులే అవన్నీ ఊరికి మూగు దెబ్బలు అన్నారు.
షుగర్ ఉంది,
సరే నేను ఇంటికి పోయి నాకు జరిగిన అవమానానికి నేను ఇంటికి పోయి నేను ఆత్మహత్య ప్రయత్నం చేయగా మా మామ మా అత్తల్లో వచ్చి వాళ్ళు కాపాడుకున్నారు.
నాటకాలు దెంగుతున్నారా మేడం?
ఇది మా ఇట్లా కొట్టినారని చెప్తే నన్ను పొద్దున హాస్పిటల్ తీసుకొచ్చి ఎక్స్రే చూసి అది కాలు కొద్దిగా బోను ఇది అయిపోయింది. దీనికి మీరే నాకు న్యాయం చేయమని అభ్యర్థిస్తున్నాను సార్.
బోన్ ఇరిగింది సార్, ఇప్పుడు ఆపరేషన్ చేయాలంటున్నారు. అతనికి షుగర్ ఉంది, ఏమవుతుందో అని మాకు భయం అవుతుంది. షుగర్ ఉంది కాబట్టి ఏదన్నా నట్టు బిగించే కాలు పోయేదానికి ఆస్కారం ఉంది. షుగర్ ఎటుకు మానది నాకు. అది ఏం చేయాలా, ఎవరు చేస్తారు ఇది?
దీని
అతనికి కాలు పోయిందనుక ఆయనకి జీవనాధారం ఏంటి ఏంటి? ఉద్యోగంలో పెట్టుకుంటారా కాలు పోతే?
షుగర్ ఉందని భార్య వదిలేసిపోయింది.
అతని షుగర్ ఉందని ఆయన్ని వేరే వాళ్ళ ఇంటికి పోతుంది, వద్దు వద్దా నువ్వు నాడికి రా అని చెప్తాంది. ఆడొచ్చి సంసారం పెడుతురా అని ఆ రకంగా కొట్టించింది సార్
అయ్యింది.
జమ్మలమడుగు సార్. ఈ రకంగా చేయించిండ్రు. ఇప్పుడు కొట్టి ఆడ వేసిపోయినారు. ఆయన పరిస్థితి ఏంది?
ఎవరు చూడాలి?
ఆయన ఎవరు చూడాలా? ఇప్పుడు లెటిన్కి పోవాలన్నా పాస్కు పోవాలని ఎవరు తీసుకుపోవాలా?
ఆయన సేవలు ఎవరు చేయాలి?
అది ఆపరేషన్ చేసే కన్నా మానదంట సారు. మానకుంటే చిన్న చిన్నగా కాలు తీసేయాలా అని సారు డాక్టర్ సార్లు కూడా చెప్తున్నారు.
షుగర్ ఉంది కాబట్టి
షుగర్ ఉంది కాబట్టి మానదుమ్మా అని చెప్తున్నాడు. దాని పరిస్థితి ఏంది? దీనికి దీన్ని చూసేవాళ్ళు ఎవరు?
SI గారు అంత దారుణంగా కొట్టాల్సిన అవసరం.
మా జిల్లా ఎస్పీ గారు మాకు న్యాయం చేయాలని మేము అభ్యర్థిస్తున్నాము, కోరుకుంటున్నాము.